Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే వైజాగ్ సిరీస్. ఆగండి ఆగండి, స్కిప్ చేయకండి. రోజులాగా నార్మల్ బీచ్, నార్మల్ నేచర్ కాదు, ఇది చాలా అంటే చాలా డిఫరెంట్ ప్లేస్ అన్నమాట. సో దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామని ఇంత దూరం వచ్చాను. కైలాసగిరి నుంచి స్ట్రైట్గా ఇక్కడికే వచ్చేసాను అనమాట. సో ఈ ప్లేస్ యొక్క విశేషాలు, వింతలు అండ్ ఇక్కడ నేను ఫేస్ చేసిన టార్చర్ అన్నీ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను వైజాగ్లో ఉన్నటువంటి తెన్నేటి పార్క్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇక్కడ సైడ్ వ్యూలో ఏమో బీచ్ వ్యూ సూపర్గా కనిపిస్తుంది, కానీ తెన్నేటి పార్క్లో ఏదో సమ్ షిప్ ఏదో బోట్ ఏదో కొట్టుకొచ్చింది అని చెప్పేసి ఎప్పుడో చూసానన్నమాట రీల్స్లో. సో అది చూద్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళిపోతున్నాను. అసలు ఈ జర్నీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. బీచ్ వైపు, బీచ్ సైడ్గా రోడ్లో అలా ట్రావెల్ చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నేను వీడియోలో చూసి చాలాసార్లు అనుకున్నా, బట్ ఇన్ని రోజుల తర్వాత రియల్గా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సో ఫైనలీ మే నేనైతే ఇక్కడికి రీచ్ అయిపోయేసాను. అండ్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత తెన్నేటి పార్క్ అంటే ఏముందబ్బా ఇక్కడ, ఇది పార్క్ ఏమో, బీచ్ ఇటు కాదేమో, ఇంకా ఇంకా వెళ్ళాలేమో ఎటైనా అని చెప్పి అనుకున్నా. ఇది ఓన్లీ పార్క్ ఏమో అని ఎక్సైట్మెంట్ తట్టుకోలేం కదా మనము. సో చూస్తూ చూస్తూ ఏంటి ఇంకా రాలేదు, ఇంకా రాలేదు బీచ్, అసలు ఇక్కడికి కనిపించట్లేదు. చాలా హైట్లో ఉంది ఇది పార్క్, కొంచెం డౌన్ అవ్వాలన్నమాట, స్టెప్స్ దిగాలి. సో హాఫ్ స్టెప్స్ దిగిన తర్వాత నాకు బీచ్ అయితే కనిపించేసింది అనమాట. సో ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్, ఎప్పుడెప్పుడు బీచ్ దగ్గరికి వెళ్తామా, ఎప్పుడెప్పుడు బీచ్ దగ్గరికి వెళ్తామా అని. సో బీచ్ దగ్గరికి అయితే వెళ్ళా. ఫైనలీ బీచ్ దగ్గరికి వెళ్ళానన్న ఒక్క మాటే కానీ అక్కడ స్మెల్కి తట్టుకోలేక చచ్చిపోయాను. సో అక్కడ ఏదో బాగా బీభత్సంగా నాచు స్మెల్ అయితే వస్తుందన్నమాట. సో అది నేను ఫేస్ చేయలేకపోయాను. చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది. అక్కడ కొన్ని బర్రెలు ఉన్నాయి. సో ఆ బర్రెల వల్ల ఏమన్నా స్మెల్ వస్తుందేమో అని చెప్పి అనుకున్నా. సో బర్రెల నుంచి కొంచెం దూరం వెళ్ళా, అయినా కూడా స్మెల్ తగ్గట్లే. ఇంకా అడిగితే ఇక్కడ బీచ్ స్మెల్ అలాగే ఉంటుంది, మీరు కొత్తగా చూస్తున్నారేమో అని. ఆల్రెడీ నేను చాలా బీచెస్కి వెళ్ళాను, ఏ బీచ్లోనూ నాకు ఇంత స్మెల్ రాలేదు. ఇంకా ఏదైనా ఫిష్ గిష్ కుక్కు చేస్తే అక్కడ ఏమైనా కొంచెం స్మెల్ వస్తుంది, కానీ బీచ్ స్మెల్ అనేది ఇలా ఎప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట. కానీ ప్లేస్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంది.
నిజంగా హెల్ అసలు ఇంకా హెవెన్. సో నేను అనుకున్నా ఇంత మంచి బ్యూటిఫుల్ ప్లేస్లో నాకు ఒక ఆల్బమ్ సాంగ్ ఒకటి ఉంటే బాగుంటుందేమో అని చెప్పి. అలా ఎందుకు అనుకున్నానంటే ఇక్కడ ఆల్రెడీ ఫోటోషూట్స్ అవి జరుగుతూ ఉండినాయి అనమాట, ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవి. సో ఈ ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. దూరం నుంచి చూస్తే గ్రీన్గా, అంటే కొండల మీద చెట్లు అవి ఉంటే గ్రీన్గా కనిపిస్తాయి కదా, అదే విధంగా కనిపించింది. సో ఇక్కడ ఒక పిల్లోడు ఏదో చేస్తున్నాడు, అప్పటి నుంచి చాలాసేపటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. సరే వీడు ఏం చేస్తున్నాడో చూద్దామని ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ చూస్తే వాడు ఫిషింగ్ చేస్తున్నాడు. సో ఫిషింగ్ చేసి ఎన్ని చేపలు పడ్డాయిరా అంటే కొన్ని పడ్డాయి అక్కడ ఉన్నాయి అన్నాడు. నాకైతే వెతికి వెతికి ఎక్కడా కనిపిలా. ఫైనల్లీ ఎక్కడున్నాయంటే అక్కడ అక్కడ ఒక చిన్న గుంత ఉంది చూడండి, ఆ గుంతలో ఉంది అన్నాడు. ఏంటి ఈ ఫిషెస్ పడుతున్నా, అసలు ఈ ఫిషెస్ ఏం చేసుకోవడానికి అక్వేరియంలో వేసుకుంటాడో లేకపోతే కుక్ చేసుకొని తింటాడో అర్థం కావట్లేదు. ఇంత చిన్న చిన్న ఫిషెస్ ఏం చేసుకోవడానికి పనికొస్తాయి అసలు? ఇవి ఫిషెస్ లాగే అనిపించట్లేదు నాకు చూస్తుంటే. వాటి మౌత్ కానీ వాటి తోక కానీ కొంచెం చాలా డిఫరెంట్గా ఉంది. మేబీ సముద్రపు చేపలేమో, పాపం కష్టపడి పడుతున్నాడు కదా, ఏదో ఒకటి చేయనీలే అని చెప్పి నేను అలా అవి చూస్తున్నా. సో కట్టుకొచ్చిన షిప్ అదే అనమాట. సో ఆ షిప్లో ఏముందో చూసేద్దామని చెప్పి అనుకున్నా. బట్ ఆ షిప్ దగ్గరికి వెళ్తే అదేదో పెద్ద బాహుబలి షిప్ లాగా ఉంది. దాని పక్కన నేను ఒక లిలీపుట్ లాగా ఉన్నాను అనమాట. సరే ఇంకా ఇంత పెద్ద షిప్ని మనం ఎక్కి ఎక్స్ప్లోర్ చేసేంత సినిమా మనకు లేదు అని చెప్పి సైలెంట్గా ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ని అయితే ఎక్స్ప్లోర్ చేశాను. చాలా అంటే చాలా నచ్చేసింది నాకు. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే జనరల్గా ఈ కొండల పైన, I mean ఈ రాళ్ళ గుట్టల పైన నాచుతో పేరుకుపోయిందనమాట. లైక్ గ్రీన్ కలర్ లీఫీ లీఫీగా ఉన్నాయి. మేబీ ఇవి నాచు చెట్లు అనుకుంటాను నాకు తెలిసి. మీరు ఏమంటారో నాకైతే తెలీదు, ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. బోట్ మాత్రం, షిప్ మాత్రం బాగా అనిపించింది. వాటికి చాలా పెద్ద పెద్ద గొలుసులతోటి అక్కడ కట్టి పెట్టున్నారనమాట. సో ఇంకా మంచిగా ఫొటోస్ తీసుకుందాము, వీడియోస్ తీసుకుందాం అంటే నాదేమో ఎడ్డి మొహం లాగా అయిపోయింది. జర్నీ చేసి చేసి స్ట్రెయిన్ అయిపోయి ఇంకా ఎడ్డి మొహం లాగే ఉంది. సో నా మొహం నేను ఎప్పుడు చూసుకుంటూ ఉంటాను కాబట్టి నాకు అలా అనిపించిందేమో. మీరు ఎప్పుడో ఒకసారే కదా చూస్తారు, పర్లేదు చూసేసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మీ ఒపీనియన్స్ కమెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. సో ఫైనలీ ఇదే అనమాట బీచ్ వ్యూ. ఇంకా ఈ తెన్నేటి పార్క్ అని ఎందుకన్నారా అని చెప్పేసి అంటే ఎంట్రన్స్లో పార్క్ ఉంది అండ్ ఇక్కడికి లోపలికి వస్తే కనుక ఇలా బీచ్ ఉందన్నమాట. సో మంచిగా ఈ బీచ్ వ్యూనంతా కాసేపు అలా కూర్చొని ఎంజాయ్ చేశాను. అలా కూర్చున్న టైంలో అలలు వచ్చి నా డ్రెస్ మొత్తం తడిపేసాయి అనమాట. సో తడిపినప్పుడు జనరల్గా నేను ఎంట్రన్స్లో వచ్చిన స్మెల్నే తట్టుకోలేక వల్ల కాకుండా కడుపులో తిప్పింది. ఇప్పుడు నా డ్రెస్ తడిచింది. సో ఆ స్మెల్ ఇంకా నేను ఎలా ఫేస్ చేయాలి? సో అందుకని చెప్పి కొంచెం డ్రెస్ అలా పైకి పెట్టుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా మొక్కజొన్న పొత్తులు స్టాల్స్ పెట్టుకొని అమ్మేస్తున్నారు. ఇంకా ఎక్కడ చూసినా ఫోటో ఫ్రేమ్స్, లేదంటే కాఫీ మగ్స్ పైన ఫొటోస్ ప్రింటింగ్ అనమాట. సో ఇవంతా కాదురా అని చెప్పి ఎట్లాగో బీచ్కి వచ్చాము, బీచ్లో ఎంజాయ్ చే బీచ్ అంటే మొక్కజొన్న పొత్తు ఉండాలి కదా అని చెప్పేసి మొక్కజొన్న పొత్తు ఒకటి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో చేసుకున్న తర్వాత తిందాము అని చెప్పేసి అనుకున్నా. సో ఆల్రెడీ నేను చెప్పేసి అలా ఎలా చూడు వెనకాల షూటింగ్ జరుగుతుంది చెప్పేసి అలా వెళ్ళే లోపల కాల్చి పెట్టేశారు. అది చల్లగా అయిపోయింది. జనరల్గా వేడిగా తింటేనే నాకు తిన్నట్టు ఉండదు. సరే అని చెప్పి టేస్ట్ చేశాను. చేస్తే అది బీచ్ స్మెల్లే, ఇందాక ఏదైతే నేను ఫేస్ చేశానో ఆ స్మెల్లే వస్తుంది. మేబీ ఇక్కడ బీచ్ ఉండడం వల్ల ఆ స్మెల్ ఏమైనా ఫీల్ అవుతున్నానేమో అని తింటూ కాస్త అటు నడుచుకుంటూ వెళ్ళాను. ఎంత దూరం వెళ్ళినా అదే స్మెల్ వస్తుంది. సరే అని చెప్పి ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసి కాకులు వచ్చి కావు కావు అని అరుస్తున్నాయి, వాటికి వేసాను. తర్వాత మళ్ళీ కాస్త తిన్నా, మళ్ళీ స్మెల్ రావడంతో మొత్తం ఇంకా పడేసి ఫైనలీ ఆ బీచ్ని, ఆ మొక్కజొన్న పొత్తుని, ఆ కంపుని ఫుల్గా ఎంజాయ్ చేసేసి వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇదే. నెక్స్ట్ వీడియోతో నేను అసలు వైజాగ్కి ఎందుకు వెళ్ళాను, వైజాగ్లో ఏం చేశాను, అసలు నాకు కాంపిటీషన్లో ప్రైజ్ వచ్చిందా లేదా, ఏం కాంపిటీషన్ అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఇవాళ వీడియో ఇదే అనమాట. See you soon on next video. Until then, keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. Bye bye. Beach అయితే మాత్రం వేరే లెవెల్ ఉంది. స్మెల్ అయితే మాత్రం చాలా చండాలంగా ఉంది. But still I enjoyed lot.